ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण कालभैरवाय नमो नमः ॐ दिगम्बराय विद्महे सिंहवाहनाय धीमहि तन्नो श्रीस्वर्णाकर्षणकालभैरवप्रचोदयात् हरि ओं మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు స్వాగతం పలుకుతూ అందరికీ మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అందరికీ ఆ మకర సంక్రమణంలో ఏడాది తర్వాత రవి భగవానుడు మకర రాశిలో సంచారం చేసినప్పుడు అందరికీ శుభాన్ని జయాన్ని ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనసారా కోరుకోవడం జరుగుతుంది అలాగా పదహారో తారీఖు నుండి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరవ స్వామి వారి యొక్క ఆజ్ఞ మీ పైన ఉంది అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి అంటే స్వామి యొక్క ఆశీస్సులు మీ పైన ఉంటేనే ఇన్ని లక్షల వీడియోల్లో ఈ వీడియో చూసే భాగ్యం మీకు కలిగిందని అలాగే కాళభైరవ స్వామి వారి యొక్క జపం చేసే సమయం ఆసనమైంది కనుక కలియుగ కాలంలో కష్టాలను నరదృష్టిని శత్రు ప్రభావాలను తాంత్రిక ప్రభావాలను తొలగించుకునే సమయం ఆసనమైంది అనేది చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి అలాగనే కర్కాటక రాశిలో భగవానుడు నీచ బంగార రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి సంచారస్థితి రాశిలో బుధ సంచార స్థితి మకర రాశిలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచార స్థితి కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మిథున రాశి వారు ఈ పుష్యమాస బహుళాష్టమి అమావాస్య బుధవారము ఉత్తరాషాఢ నక్షత్ర సందర్భంగా ఎలాంటి విధి పాటించడం వలన వీళ్ళకు విపరీతమైన రాజయోగం వీరు సొంతమవుతుందో ఈ వీడియోలో సవిరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తేనగా మృశ్రా నక్షత్రంలో మూడో పాదం నాలుగో పాదం ఆరుద్రా నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదంలో కలిపితే మిథున రాశి అవ్వడం జరుగుతుంది చాలా మనకి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కా కి కు ఖమ్ అజ్ఞా కే కో హ అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతకుడు మిథున రాశి యొక్క అధిపతి బుద్ధ భగవానుడు వీరికి రెండవ స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కారణం వలన అప్పులు ఇచ్చి పుచ్చుకోవద్దు తెచ్చుకోవద్దు అనవసరమైన ఖర్చులు పంచి ఉన్నాయి వీలైనంతవరకు హంగులకు ఆర్భాటాలకు వెళ్ళొద్దు మౌనం ధ్యానం ఏకాగ్రత ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం చేయగలిగితే ధనం సమయం రెండు వృధా కాకుండా రాబోయే కాలం అంతా కూడా మంచి కాలమే అని చెప్పి గమనించాలి అర్ధాస్తమ కేతు సంచార స్థితి ఉండడం వలన దూరపు చూపు ప్రయాణాలు పెట్టుబడులు ఆకర్షణ అన్నింటా మీకు మంచి ఆలోచనలు ఉన్నాయి అద్భుతమైన విజయానికి మీరే కేంద్ర బిందువులు కాబోతున్నారు అలాగనే సప్తమంలో బుధుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వలన కొత్త పనులు ప్రారంభించాలి అనుకున్న వారికి చాలా మంచి కాలము పెట్టుబడులు ఆకర్షణ స్థితి ఉన్నతమైనటువంటి ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంటుంది అని చెప్పి గమనించాలి అష్టమంలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం చేయడం వల్ల అలసట నీరసం అనారోగ్యము కొంచెం ఉన్నాయి ఇలాంటి కాలశయంలో తప్పక సూర్య నమస్కారము పక్షులకు ఆవులకు దానాధనం చేయడం వల్ల అనారోగ్యాన్ని ధరి చేరకుండా శత్రువులు వృద్ధి కాకుండా ఉండే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి కూడా గమనించాలి భాగ్యస్థానంలో శుక్రుడు శని సంచార స్థితి ఉండడం వల్ల ప్రేమికులకు చాలా మంచి కాలము భార్యాభర్తల అన్యూన్యత ఉండడం వలన కార్లు వాహనాలు ఆభరణాలు విలాసవంత వస్తువులు ఇంట్లో టీవీ రిఫ్రిజిరేటరు ఏసీ లాంటివి క్రయ విక్రయాలు మీకు యోగదాయకంగా అని చెప్పి కూడా గమనించాలి అలాగే రాజస్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన మీరు కష్టపడి పైకి వచ్చే కొద్దీ భగవంతుడి యొక్క ఆశీస్సులు మీ యొక్క సేవా దృక్పథంతో బంధువులతో మిత్రుల నుంచి మీకు మంచి సహాయ సహకారాలు అందుతూ మరో మైలు అధిగమించబోతున్నారు వ్యయంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో భగవంతుడి యొక్క ఆశీస్సు ఉండడం వలన ధర్మంగా ఉండడం వలన మీకు చాలా మంచి కాళం ఉందని చెప్పి కూడా గమనించాలి కనుక ఈ పుష్యమాసంలో బహుళాష్టమి అమావాస్య బుధవారము అందులో ఉత్రాష నక్షత్రం అవ్వడం వలన రాశాధిపతి కూడా బుధుడు అవ్వడం వలన మీకు మంచి వ్యాపార ఆకర్షణ బుద్ధులు కలగాలి అన్నట్లయితే కాళభైరవ స్వామి వారికి ఒక ముడుపును కట్టి కాళభైరస్వామి యొక్క దేవాలయంలో సమర్పించగలిగినట్లయితే విపరీతమైన ఆనందం బుద్ధి ఆరోగ్యం ఐశ్వర్యం మీ సొంతం కాబోతుంది అలాగనే పెట్టుబడిదారులు హోటల్ వ్యాపారస్తులు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరీమణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు చిరు వ్యాపారస్తులందరికీ కూడా చాలా మంచి కాలం ఉందని చెప్పి కూడా గమనించాలి